అంతా క్లీన్ చేసి నేను వీడియోని చూపిస్తాను.
నల్ల ఇలా బబుల్స్ వస్తాయి. ఇది హాయ్ అండి, మనం ఇంట్లో పసుపు అనేది హార్వెస్ట్ చేసి చూపించాను కదా పోయినసారి. ఆ పసుపుని కొన్ని పసుపు వేర్లు అలాగే ఇలా మనకి ఇలా వచ్చింది కదా అండి పసుపు, దాన్ని నీట్గా తురిమేసాను. అది ఆ ముక్కలు అనమాట, వాటిని ఎండబెట్టేసాను. ఇప్పుడు నేను మీకు కుంకుమ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీన్ని ఇప్పుడు మనం మిక్సీలో వేసుకుందాం. చూడండి, మిక్సీలో అనేది మనం ఇలా పట్టుకొని వచ్చేసాము. ఇప్పుడు దీన్ని జల్లి పట్టుకుందాము. చూడండి, మనకి ఎంత పసుపు వచ్చింది, ఇది చెత్త వచ్చింది. దీన్ని మళ్ళీ మనం మెత్తగా మిక్సీలో వేసుకుందాం. ఇది మనం ఇంట్లో తయారు చేసుకున్న పసుపు. ఇది స్టోన్, కుంకుమ స్టోన్ ఆన్లైన్లోది. ఇప్పుడు దీన్ని మనము కొద్దిగా దీంట్లో పౌడర్ లాగా ఉంది కదా, అది సన్నగా చేసి దీంట్లో కలుపుకుందాం. చూడండి, ఎంతో అవసరం లేదు, కొద్దిగానే కలుపుతున్నాను. చూడండి, ఇది స్టోన్ మన చేతికి తగిలితేనే కలర్ అనేది చూడండి ఎలా మారుతుందో. ఇదండి మీ ముందే వేస్తున్నాను, చాలు. ఇప్పుడు దీన్ని బాగా కలుపుదామండి. మనం బాగా కలిపామంటే మనకు కుంకుమ అనేది రెడీ అవుతుంది. చూడండి, మనం తీసుకున్న కుంకుమలోకి జవ్వాది జవ్వాది అనేది ఒక బాటిల్, కొద్దిగా పచ్చకర్పూరం అండి, కొద్దిగా పచ్చకర్పూరం అయితే కొద్దిగా తీసుకుంటున్నాను. జవ్వాది వచ్చి వన్ బాటిల్ అనేది వేసుకుంటున్నానండి. ఇలా ఉంటుంది జవ్వాది బాటిల్ అనేది, ఇలా ఉంటుంది. ఇది ఒక బాటిల్ వేస్తున్నాను. చూడండి, ఇది ఆన్లైన్లో తెప్పించుకున్న కుంకుమ స్టోన్ అండి. ఇది మనకు స్మెల్ స్మెల్ పోకోకుండా పైన కవర్గానే ఉంటుందండి. చూడండి, ఒక ప్యాకెట్ మొత్తం అయితే నేను వేస్తున్నాను. స్మెల్ అనేది చాలా బాగుంటుందండి ఇది వేసిన దానివల్ల. దీన్ని ఇప్పుడు బాగా కలుపుకుందాం. చూడండి, ఇందాక ఏ కలర్లో ఉంది, పసుపు పసుపు పసుపుగా ఉండింది కదా, ఇప్పుడు చూడండి ఏ కలర్లో ఉందో అలాగే కలర్ మారుతూ ఉంటుందండి. ఈ పసుపు అనేది జస్ట్ ఒక్క నిమిషం ఇలా కలిపితే అయితే రాదండి కుంకుమ అనేది. ఒక పది నిమిషాలు అనేది బాగా కలపాలండి. మీరు ఏదైనా సీరియల్లో టీవీలో ఏదైనా చూస్తా అలా టీవీ దగ్గర కూర్చొని అట్లా కలుపుతూ రండి. ఎంత మంచి ఆర్గానిక్ కుంకుమ అనేది మన ఇంట్లో మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కలుపుకోండి. నేను కలిపిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఈ వీడియో లింక్ అని ఫుల్ లింక్ అనేది నేనైతే పది నిమిషాల నుంచి కలుపుతూనే ఉన్నానండి. ఈ విధంగా అయితే మనకు ఫామ్ అయింది. ఇంకా కొద్దిసేపు ఉండిందంటే ఇంకా మంచి కలర్ అనేది వస్తుందండి. ఇప్పుడు దీన్ని మనం ఎయిర్ టైట్ డబ్బాలోకి తీసి పెట్టుకుందామండి. చూడండి, మనం తీసుకున్న కుంకుమ పసుపుని ఏ విధంగా అయితే మనం కుంకుమ చేసుకున్నామో చూడండి, ఎంత బాగా కుంకుమ అనేది తయారు చేసుకున్నాం చూడండి. దాంట్లో అనేది కనపడలేదు మీకు కలరు, దానికని కప్పులో పోసి చూపిస్తున్నాను చూడండి. మనము ఇంట్లో మనం ఎంత అందంగా మనం అనేది పసుపుని కుంకుమగా మార్చుకోవచ్చు. మనం బయట కొనుక్కునే కుంకుమలో అనేది అంటే కెమికల్ అనేది కలుస్తుంది. ఆ కెమికల్ వల్ల మనకేంటంటే పాపట్లో బొట్టు పెట్టుకున్నప్పుడు ఆడవాళ్ళకి అనేది జిలలు జిలలు రావడము, అక్కడ అనేది హెయిర్ అంతా రాలిపోవడం చాలామందిలో అయితే నేను ఈ మధ్య గమనించానండి. ఈ విధంగా అనేది పసుపు ఇంట్లో పండించుకోండి, పసుపు కూరల పసుపుగా వాడుకోండి, ఇలా కుంకుమ రూపంలో కూడా తయారు చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే
హాయ్ ఫ్రెండ్స్, ఇది మన మిద్దె పైన మన ఇంట్లో పండిన పసుపు. ఈ పసుపుని నీట్గా కడిగేసాను. ఇప్పుడు దీంట్లో పచ్చి పసుపు అంటే మనం ఫేస్కి రాసుకోవడానికి కానీ, మనం ఒంటికి రాసుకోవడానికి కానీ, వంటల్లో కానీ వాడుకోవచ్చండి, ఏం కాదు. ఇప్పుడు పసుపు అనేది తయారు చేయడానికి చూపిస్తున్నాను. ఇది ఫస్ట్ ఫస్ట్ మనం నీట్గా కడిగి సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ కడిగేసాను, ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా సన్న సన్నగా పల్చగా సన్న సన్నగా కానీ కట్ చేసామంటే తొందరగా అనేది మనకు బాగా ఎండిపోతాయి. మనం మిక్సీలో కూడా ఇది వేసుకోవచ్చు, ఎందుకంటే కొద్దిగా క్వాంటిటీనే కాబట్టి మనం నీట్గా మిక్సీలోనే వేసేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం నేనైతే కట్ చేసి చూపిస్తాను.
చూడండి, మనం నైటు పసుపునంతా ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ పసుపును అనేది మనం ఎండలో పెట్టుకుంటామండి. ఇది అక్కడక్కడ తెల్ల తెల్లగా ఉంది కదా, ఇదండి ఈ పసుపు. ఇది ఏంది, ఇది చెడిపోయింది కానీ వేసింది అనుకుంటారు కదా, ఇది పసుపు చెడిపోలేదండి, నల్ల పసుపు అనమాట. నల్ల పసుపు కూడా ఒక చిన్న కొమ్మ వేసాను అనమాట, అది వచ్చింది మన దాంట్లో, అది వేసాను. ఇంతేనండి. దీన్ని బాగా ఎండబెట్టుకుందాం. హాయ్ అంటే మనం కట్ చేసుకొని ఎండబెట్టుకున్న పసుపు మనం కట్ చేశాను కదా, కరెక్ట్గా మూడు రోజులకి అయితే ఈ విధంగా ఎండిందండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో వేసుకొని ఎంత పొడి వస్తుందో చూద్దాం. మనం తయారు చేసుకున్న ఇప్పుడు మిక్సీలో వేసుకున్న పసుపు అయితే ఎంత వచ్చిందండి పసుపు కొమ్ములు. మనం ఎంతో కష్టపడి చేసుకున్న పసుపు కుంకుమ ఆర్గానిక్, మన ఇంట్లో ఎటువంటి పురుగు మందులు లేకోకుండా మనం తయారు చేసుకున్న పసుపు కుంకుమ ఎంత న్యాచురల్గా ఉందో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి ప్లీజ్.